హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ కూడా, కుటుంబ సభ్యులకు అందరికీ మకర సంక్రాంతి ధనుర్మాస రంగవల్లికల శుభాకాంక్షలండి. మన ధనుర్మాసం రంగవల్లికల కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను వేయబోతున్నటువంటి ముగ్గు మీ అందరికీ బాగా పరిచయమైనటువంటి ముగ్గు, అలాగే మీరు రెగ్యులర్గా ఇళ్లల్లో వేసుకుంటున్నటువంటి ముగ్గు. అయితే ఈ రోజుల్లో వేసుకోవడానికి దానికి ఉన్న ఒకే ఒక్క విశేషం ఏమిటి అని అంటే గీతల ముగ్గు. గీతల ముగ్గు కాబట్టి తప్పకుండా మనం ధనుర్మాసంలో వేసుకుంటాం కనుక మరికొన్ని అటాచ్మెంట్స్తో ఎలా వేసుకుంటే బాగుంటుంది అనేది నేను మీకు చూపిస్తానండి. మనం రొటీన్గా వేసుకునే ముగ్గేనండి ఇది. ఇంకా ఆలస్యం చేయవలసిన అవసరం ఎంత మాత్రం లేదు. నేను చేసేది మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. ఏమాత్రము కూడా కష్టపడాల్సిన అవసరం లేని మనం పిల్లలకు కూడా చక్కగా నేర్పుకునే ముగ్గు అండి ఇది. చిన్నప్పటి నుంచి మనం వేసుకుంటూనే వస్తున్నాం. మీకు అందరికీ ఈ పాటికి గుర్తుకొచ్చే ఉంటుంది. కానీ అంత సింపుల్ ముగ్గు మనం చిట్ట చివరికి వచ్చేటప్పటికి దానికి ఎటువంటి ఎటువంటి అటాచ్మెంట్స్ వేస్తామో అన్నది మీరే చూడండి. ఈ సంవత్సరం మన ctv లో ముగ్గులకు చాలా పెద్దపీట వేయడం జరిగిందండి. చాలా ఎక్కువగా అన్నీ కూడా జరిపించుకుంటూ వస్తున్నాము. చాలా చక్కనైనటువంటి ముగ్గుల్ని వేసుకుంటూ వస్తున్నాము. మన వాళ్ళందరూ కూడా, మన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా బాగా ఆదరించారు. అలాగే ఇక ఏదైనా ఒక మంచి మీరిచ్చే ప్రోత్సాహంతో ఏదైనా ఒక విశేషమైనటువంటి పండుగ అకేషన్ వస్తుంది అంటే దానికి సంబంధించినటువంటి ముగ్గులతో మీ ముందుకు రావడానికి నాకు కూడా ఒక ఉత్సాహం అనేది వస్తుందండి ఆటోమేటిక్గా.
ఈసారి తప్పకుండా మంచి ముగ్గులతో, సందర్భానుసారంగా మంచి ముగ్గులతో మేము ముందుకు వస్తానండి నేను. అయితే వీటికి పెట్టే అటాచ్మెంట్స్ మాత్రమే కాకుండా సంక్రాంతి స్టేటస్ దీనికి రావాలి అంటే మనం చేయవలసింది ఇదండి. సంక్రాంతి స్టేటస్ రావాలి అంటే దీనికి మంచి అటాచ్మెంట్స్ ఉండాలి, చూడ్డానికి బాగుండాలి. అలాగే అరే ఇలా మనం కూడా వేసుకుంటే బాగుండి అనిపించాలి కదండి. దీనికి లింక్ చేసేయండి. లింక్ చేసేస్తే బాగుంటుంది. విడిగా గాలిలో ఉన్నట్టు కాకుండా ఒక ఆకు కాబట్టి ఒక పెటల్ లింక్ చేసేయండి, బాగుంటుంది. సరేనా అండి? చాలా సింపుల్ అండి. మనం చిన్నప్పటి నుంచి వేసుకుంటూనే వస్తున్నాం ఈ ముగ్గు. మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, నేను చేసింది ఏం లేదు ఇందులో. గుర్తు చేసుకోండి, గుర్తు చేసుకొని చక్కగా వెయ్యండి. చాలా అందంగా ఉంటాయి ముగ్గులు. ఎంత చెడ్డ ఓల్డ్ is gold అండి, చాలా బాగుంటాయి. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండా, ఎక్కువ టైం పెట్టాల్సిన అవసరం లేకుండా అందంగా నీట్గా వెంటనే తయారైపోయే ముగ్గులండి ఇవి. మన ఉగాదికి చాలా మంచి ముగ్గులతో చక్కగా సెలబ్రేట్ చేసుకుందాము మన తెలుగు నూతన సంవత్సరాదిని. వాకిలిని బట్టి ఎన్ని అటాచ్మెంట్స్ అయినా దీనికి పెట్టుకోవచ్చండి.
చూసారు కదండి ఎంత సింపుల్గా తయారైపోయిందో. ఎందుకంటే ఎవరైనా అమ్మాయి అయినా సరే అందంగా అలంకరించుకుంటే సంక్రాంతి ముగ్గులా ఉందంటాం కదండి. చాలా చాలా అందంగా ఉంటే లక్ష్మీదేవిలా ఉంది అంటాం, పద్ధతిగా ఉంటే సంక్రాంతి ముగ్గులా ఉంది అంటాం. కాబట్టి ఇంట్లో ఆడపిల్లలు ఉన్నవాళ్ళు అదొక రకం కిక్, తప్పకుండా వాళ్ళ చేత వేయించండి. వాళ్ళకి రాకపోతే మీ దగ్గర నుండి చూపించండి. ఇదండి ఈ ముగ్గు కూడా మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీకు ఈ సంక్రాంతి సమస్త సౌభాగ్యాలను అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి మర మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే అండి.